హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మా మిద్దె తోటలో అక్కడక్కడ కూరగాయలు ఉన్నాయి, అవన్నీ మీతో మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇది కాకర తీగ, అంటే అడవి కాకర తీగ అనమాట. అడవి కాకరకాయ విత్తనాలు నేను పోయినసారి వర్షాకాలంలో పెట్టుకున్నా కదా, అప్పుడు ఈ విత్తనం అనేది మొలవలేదు. అంటే నేను చాలా పెట్టుకున్నా, ఒక పది పదిహేను విత్తనాలు పెట్టుకుంటే కొన్ని మొలిచినాయి, అప్పుడు పంట వచ్చింది, హార్వెస్ట్ చేసుకున్నా. అయితే ఈ విత్తనం అప్పుడు మొలవనట్టుంది, ఇప్పుడు మొలిచింది చూడండి. ఇట్లా చిన్న బకెట్లో పెట్టుకున్నా, ఇక్కడ ఉంది చూడండి. కానీ తీగ చూడండి ఎట్లా వారిపోయిందో. అంటే ఇవి సీజన్లోనే వస్తాయి ఈ కాకరకాయలు, అంటే వర్షాలు స్టార్టింగ్లోనే మంచి చిగురు వచ్చి వస్తాయి అన్నమాట. కానీ సీజన్ లేకుండా ఇప్పుడు ఎట్లా కాసినాయి చూడండి ఎండలకు. ఇది విచిత్రమే కదా. ఇంకా ఇవి తెంపేసుకుందాం. చిట్టి చిట్టి కాకరకాయలు అనమాట. అడవి కాకరకాయలు అంటే నాటు కాకరకాయలు అనమాట. ఇంకా ఇక్కడ గిటు ఉంది ఒకటి, ఇప్పుడే స్టార్ట్ అయినాయి ఇవి. ఇంకా చెట్టు తీగ అయితే ఇట్లా వాక్కపోయింది, అక్కడక్కడ ఇలా పిందెలు గిట వచ్చినాయి చూడండి. ఇది నాటు కాకరకాయ అనమాట. అలాగే ఇక్కడ ఒక బీరకాయ ఉంది, ఇది గిట తెంపేసుకుందాం. ఇక్కడ గిట ఒక బీరకాయ ఉంది, తెంపేసుకుందాం. ఈ బీరకాయ పొడుగ్గొచ్చింది కానీ వడిదిరిగిపోయింది చూడండి. చూసిర్రా ఎంత పొడుగ్గుందో, పొడుగ్గుంది కానీ వడిదిరిగిపోయింది. ఇంకా ఇక్కడ గిట ఉంది ఒకటి, కానీ ఇక చూడండి ఎట్లయిపోయిందో. అంటే పోషకాలు సరిపోకపోతే ఇట్లయితుందా, లేకపోతే పాలినేట్ సరిగ్గా కాక ఇట్లయితుందా అర్థం కావట్లేదు. కానీ ఇది పెరగదు. ఇంకా ఇది గిట తెంపేసుకుందాం. ఇట్లా సన్నగా ఒక దగ్గర సన్నగా ఒక దగ్గర లావుగా ఇట్లున్నాయి అన్నమాట బీరకాయలు. ఇంకా ఇక్కడ గిట చక్కగా ఒక పిండి ఉంది, ఇది ఇంకా రెండు మూడు రోజులు అయితే లావైపోతుంది అనమాట. ఇంకా తోటలో అక్కడక్కడ వంకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. వంకాయలు అయితే చాలానే వస్తాయి అనుకుంటా. ఇప్పుడు వంకాయ మొక్కలు ఎక్కువ ఉన్నాయి కదా. ఎండాకాలంలో పంట తీయడం అంటే చాలా కష్టము. వంకాయలకు సీజన్ కాదు కాబట్టి ఎప్పుడైనా కాస్తాయి అన్నమాట. ఇట్లా తెల్ల వంకాయలు అన్నమాట. ఇక్కడైతే రెండు వంకాయలు ఉన్నాయి.
చాలు మనకి ఈ మాత్రం వంకాయలు వచ్చిన. ఇక్కడ కొన్ని ఉన్నాయి, అన్నీ తెల్ల వంకాయలే. ఇక్కడ గిట పొడుగు వంకాయ చూడండి ఎంత చక్కగా వచ్చిందో, లావు గిట పెరిగింది. అలాగే ఇక్కడ కొన్ని ఉన్నాయి. చెప్పినా కదా వంకాయలు అయితే చాలా వస్తాయి ఈరోజు అని. ఇక్కడ గిట రెండు వంకాయలు ఉన్నాయి. ఇక్కడ గిట రెండు వంకాయలు ఉన్నాయి. అబ్బో తెగిపోతుంది, చెట్టే విక్కొస్తుంది. ఇక్కడ నల్ల వంకాయలు ఉన్నాయి. అలాగే ఇక్కడ టమాటాలు ఉన్నాయి, కొన్ని తెంపుకుందాం. ఇక్కడ గిట రెండు టమాటాలు ఉన్నాయి, తెంపుకుందాం. పండ్లు పండిపోయినాయి చూడండి టమాటాలు. ఇంకా తోటలో అక్కడక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. చూడండి రెండు పచ్చిమిరపకాయలైనా పొడుగ్గా చక్కగా వచ్చినాయి. ఇక్కడ గిట ఉన్నాయి కొన్ని, తెంపుకుందాం. ఇక్కడ గిట చూడండి పచ్చిమిరపకాయలు ఎట్లున్నాయో. మనకు ఇట్లా ఎండలకు ఈ మాత్రమైనా వస్తున్నాయి అంటే సంతోషమే. అసలు మిరపకాయలు ఎండాకాలం రావన్నమాట. చూడండి ఇన్ని మిరపకాయలు వచ్చినాయి ఒక్క చెట్టుకు. ఇక్కడైతే పొట్టి మిరపకాయలు చూడండి ఎట్లున్నాయో, ఎన్ని మిరపకాయలు చూడండి. ఇట్లాంటి మిరప చెట్లు ఒక నాలుగు ఐదు ఉంటే చాలు మనకు మంచిగా సరిపోతాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ తెంపుకుందాం. భలే ఉన్నాయి, కారం గిట మస్తులు ఉంటది అనమాట. పొట్టిగా గట్టిగా ఉన్నాయి కదా, అసలు ఈ ఆకుల కింద కనిపించలేవు నా గిట. ఇక్కడైతే లావు లావుగా అయినాయి చూడండి. ఒక్క చెట్టుకు ఎన్ని వెళ్ళినాయో చూడండి, ఎంత మంచిగా ఉన్నాయో చూడండి చిట్టి చిట్టి మిరపకాయలు. తోటలో అన్ని చిట్టి చిట్టి కాకరకాయలు, చిట్టి చిట్టి మిరపకాయలు ఇట్లుంటాయి అన్నమాట. మనకు నచ్చింది మనం ఇట్లా వండించుకోవచ్చు. ఇక్కడ గిట ఒక మిరపకాయ ఉంది, అలాగే ఇక్కడ కొన్ని ఉన్నాయి. అక్కడక్కడ ఇవి మిరప చెట్లు ఉన్నాయి అన్నమాట. ఇంకా ముడత అయితే పోయింది చూడండి, చాలా ముడుతుండే చెట్లకి, ముడత పోయింది, కొంచెం పూతలు గిట వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ గిట ఒకటి ఉంది.
చూడండి, కొన్ని కొన్ని అయినా కొన్ని టమాటాలు, పచ్చిమిర్చి, వంకాయలు, రెండు మూడు బీరకాయలు, రెండు మూడు కాకరకాయలు ఎంత చక్కగా వచ్చిందో పంట. చాలు, కొన్ని ఆర్గానిక్గా ఇట్లా కొన్ని అయినా మనకు ఒక తృప్తి అనమాట, అది మన చేతులతో మనం పండించుకున్నందుకు. ఇంకా తోటలో ఈ క్యాబేజీలు చూడండి, పెరగనే పెరుగుతలేవు, ఎంత ఉన్నాయో అంతే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ తెంపేసుకుందాం. చూడండి, అన్నీ ఇంతింతే ఉన్నాయి. ఇగో నాలుగైదు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ పీకేసుకుందాం. పీకేసుకుంటేనన్నా వేరే పంట అనేది పెట్టుకోవచ్చు. పెరుగుతాయి పెరుగుతాయి అనుకుంటా కూర్చుంటే ఎక్కడా పెరుగుతలేవు. ఈ నాలుగైదు చిన్న చిన్నవి అయినా చక్కగా కూరకొస్తాయి. ఇలా అన్నీ అయితే పీకేసుకున్నా. పీకేసుకొని ఇదంతా ఆకులన్నీ తీసేసుకుందాం. తీసేసుకుంటే మనకు ఐదారు క్యాబేజీలు అయితే వచ్చేస్తాయి. ఇంకా రెడ్ క్యాబేజీలు గిట్ట ఉన్నాయి అక్కడక్కడ, అవి గిట్ట ఇట్లా చిన్నగా ఉన్నాయి, తెంపేసుకుందాం. చూడండి, ఇట్లా పెరగట్లేవు ఇవి గిట, ఎంత ఉన్నాయో అంతే ఉన్నాయి. ఓకే, పీకేసుకుంటే వేరే కూరగాయలన్నా పెట్టుకుంటాం కదా వీటి స్థానంలో. ఇట్లున్నాయి అన్నమాట. ఇక్కడ గిట ఒకటి ఉంది, పీకేసుకుందాం. చాలా ఉన్నాయి రెడ్ క్యాబేజీలు, అన్నీ తీసేసుకుందాం. ఇక్కడ గిట రెడ్ క్యాబేజీలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. ఇంచుమించు ఏడెనిమిది ఉన్నాయి, అన్నీ తీసేసుకుంటా. ఇంకా ఇట్లా క్యాబేజీలు అన్నీ, ఎన్ని క్యాబేజీలు వస్తాయో చూడండి ఈరోజు. ఇక్కడ గిట ఒక క్యాబేజీ. ఇంకా ఇక్కడైతే పెట్టుకొని ఇంచుమించు ఏడెనిమిది నెలలకు వస్తుంది, అస్సలు ఊరట్లేదు, ఎంత ఉన్నాయో అంతే ఉన్నాయి. ఇంక ఇవి పెరుగుతాయా, నాకే బెజార్ వస్తుంది. ఇంకా తీసేసుకుంటా, వీటితోటి ఏం ఉపయోగం లేదు, ఇవన్నీ వీకేస్తా. ఆకుకూరలన్నా పోసుకుంటే చక్కగా మనకు ఆకుకూరలన్నీ వస్తాయి కదా. చూడండి, మట్టి గిట ఇంత మంచిగా పొల్లు పొల్లు ఉంది. మరి ఆ క్యాబేజీలు ఎండకా ఏంటా అర్థమైతలేదు, అస్సలు రావట్లేదు. ఇప్పుడు ఇంచుమించు పది పదిహేను క్యాబేజీలు పీకేసిన చూడండి. చూసురా, ఇట్లా ఇన్ని ఉన్నాయి, ఇవన్నీ తీసేసుకుందాం. క్యాబేజీలు చిన్న చిన్నగా చిట్టి క్యాబేజీలు లాగా ఉన్నాయి కదా. అలాగే ఈ డబ్బాలలో నేను ఆలుగడ్డలు పెట్టుకున్నా. ఇంకా ఆలుగడ్డ మొక్కలు అయితే ఇట్లా ఎండిపోయినవి. మరి ఆలుగడ్డ ఊరిందా లేదా అనేది మనం చూస్తే గానీ తెలియదు. అలా పెట్టుకున్నా, అలాగే ఇగో ఈ బకెట్ల గిట పెట్టుకున్నా, అంత అయితే ఎండిపోయింది. మరి దుంపలు అనేటివి ఊరినాయా లేవా మనం చూస్తే గానీ తెలియదు. ఇప్పుడు చూద్దాం. ఏమో చిన్న చిన్నగా అయితే కనిపిస్తున్నట్టున్నాయి. కల్వారతో తీద్దాం మట్టిని. చిన్న చిన్న దుంపల్లాగా అయితే కనిపిస్తున్నాయి. చూద్దాం మట్టి అంతా తవ్వి.
అయ్యో, అన్ని చిన్న చిన్నగా రేగు వల్లలాగా ఉన్నట్టున్నాయి. సగం కుళ్ళిపోయినుండే ఆలుగడ్డ, సగం కుళ్ళిపోయింది కదా పడేసుడు ఎందుకని ఇట్లా మట్టిలో పెట్టినుంటి. ఇగో ఇట్లా నాలుగు వచ్చినాయి. మరి అడుక్కు ఏమి ఉండవు నాకు తెలిసి, మీద మీదనే ఉంటాయి, లేనట్టున్నాయి ఇందులో. అయితే పెట్టింది ఒకటి రెండు అంతే, మనం ఎక్కువ పెడితే వచ్చునో ఏమో. అబ్బో ఉన్నట్టుందిగా ఇంకా లోపల ఒకటి, లోపలికి ఉంటాయా ఏమి గడ్డలు? ఆ ఇగో ఇక్కడ ఒక చిట్టి గడ్డ, అన్ని చిట్టి చిట్టి ఆలుగడ్డలు వస్తున్నాయి. ఏందో ఈ భూమిలో ఉన్న వాటికి అగ్గజుడే. ఇగో ఈ భూమిలో మట్టిలో మనకు కనిపి అనమాట, ఇట్లా తవ్వుకోవాలి ఊకే మట్టి. ఇంకా ఇలా ఎర్రతోట కూర ఉంది, ఇంక ఇది గిట వీకేసుకుందాం. చూడండి, ఈ ఎర్రతోట కూర అయితే బలమంతా తీసేసుకుంటది. ఇగో ఎంత పెద్ద చెట్టు. ఇంకా గిట్ల వచ్చినాయి అన్నమాట ఆలుగడ్డలు ఈ బకెట్లో. అలాగే ఈ బకెట్లో ఎంత ఉందో చూద్దాం. కల్వరతోటి గవ్వుదాం. నాకు తెలిసి ఆలుగడ్డ గిట్లే చిన్న చిన్నవి వస్తుండొచ్చు. ఇగో చిన్న చిన్నగానే ఉన్నాయి ఆలుగడ్డలు. చామగడ్డలు బాగానే వస్తట్టున్నాయి భూమిలో పెడితే. మనకు పెట్టుకోవడానికి జాగా ఉండాలి. ఇగో చిన్న చిన్న గడ్డలు ఇంకూర్నో ఏమో, మరి ఎండిపోయిందని నేను తీసేస్తే ఈ గడ్డలన్నీ ఊరుతుండేనో ఏమో. అన్ని చిన్న చిన్న గోటీల మాదిరే ఉన్నాయి చూడండి, అన్ని చిట్టి చిట్టి ఆలుగడ్డలే. ఈరోజు అన్ని చిట్టి చిట్టివే వస్తట్టున్నాయి మన తోటలో అయితే. చూడండి, కడిగిన తర్వాత చిట్టి చిట్టి ఆలుగడ్డలు అయితే ఇన్ని వచ్చినాయి అనమాట. ఈ రెండు బకెట్లల్లా ఇంకా ఇన్ని గడ్డలు అయితే వచ్చేసినాయి అనమాట. ఇంకేం చేస్తాం, వచ్చిన కాడికి తృప్తి పడదాం. ఇంకా ఇప్పుడు ఆకుకూరలు తెంపేసుకుందాం. ఆకుకూరలలో గంగవాయిల కూర చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనకి ఇట్లా గంగవాయిల కూర వస్తే ఎంత సంతోషమో కదా. ఈ గంగవాయిల కూర ఎండాకాలం ఇట్లే వస్తుంది చూడండి. ఇంకా అంతా ఇట్లా వీకేసుకుందాం. ఇక కొన్ని మొక్కలు ఉన్నళ్ళు తెంపేసుకోవచ్చు, తెంపితే మళ్ళీ చక్కగా చిగురు వస్తుంది. అసలు తెంపుతేనే బాగా మట్టి అనేది గిట రాలదు. కాకపోతే నాకు మస్తు ఉంటది కాబట్టి నేను పీకేస్తా. మళ్ళీ ఇట్లా చిన్న చిన్నవన్నీ మళ్ళీ పెద్దగా అయితేనే ఉంటాయి. ఇక చూడండి చక్కటి పాయల కూర. ఇక్కడ గిట ఒక పెద్ద మొక్క. ఇట్లా ఇక ప్రతి కుండీలలో ఇట్లనే ఉంటది అక్కడక్కడ.
ఇంకా ఇదంతా తీసుకుందాం. ఎండాకాలం ఎంతో చలువ అనమాట ఈ గంగవాయిల కూర. ఇక్కడ గిట చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇక కొంచెం వదిలితే ఇగో ఇట్లా పూత వస్తుంది చూడండి, ఇగో వస్తూనే ఉంది పూత. అందుకే ఎంబడే తొందర మొలుస్తుంది, తొందర పెరుగుతుంది. మొన్ననే మొలిచింది కదా, జర లేట్ చేద్దామంటే ఇట్లా కాయ వస్తుంది. ఇక్కడ గిట చూడండి, ఇక ఇట్లా ఎక్కడుంటే అక్కడ తెంపేసుకుందాం. ఇక్కడ గిట ఉంది చూడండి. చూడండి గంగవాయిల కూర ఫ్రెష్గా ఎంత చక్కగా ఉందో. ఇంత గంగవాయిల కూర వచ్చేసింది మనకి ఈ రోజైతే. ఇప్పుడు గోంగూర తెంపుకుందాం. గోంగూర గిట మన తోటలో ఎంత గ్రీన్గా, ఎంత లేతగా, ఎంత చక్కగా ఉందో చూడండి. ఇప్పుడు ఇట్లా తెంపేసుకుందాం, ఎందుకంటే గోంగూర తక్కువ ఉంది తోటలో. ఇలా తెంపేసుకుంటే మళ్ళీ సారికి మళ్ళీ తెంపుకోవచ్చు, అంటే చిగురు వస్తుంది కదా అట్లా. నేను ఎండాకాలం వచ్చిందంటే అన్నీ లిక్విడ్ ద్రావణాలే ఎక్కువ ఇస్తున్నాను అనమాట. మంచి ఎనర్జీ వచ్చే లిక్విడ్ ద్రావణాలే ఇస్తున్నా, అందుకే ఆకుకూరలు అయితే ఇలా గ్రీన్గా వచ్చేసినాయి అనమాట. గోంగూర మస్తు రుచి అవుతుంది అనమాట ఈ టైంలో. ఇక్కడ గిట చూడండి ఎంత పెద్ద మొక్కో. ఇంకా అక్కడక్కడ తోటలో ఇట్లా ఉన్నాయి అనమాట ఒక ఐదారు మొక్కలు. ఇంకా ఐదారు మొక్కలకైనా మనం మంచిగా తెంపుకొని కూర చేసుకోవచ్చు, అలాగే పచ్చడి చేసుకోవచ్చు. ఇప్పుడు మన తోటలో వచ్చిన మిరపకాయలతోటి పచ్చడి చేస్తే సూపర్ ఉంటుంది. చూడండి ఇట్లా లేత గోంగూర. ఇక్కడ గిట చూడండి భలే ఉంది కదా. ఇది రుచి గిట భలే ఉంటుంది అనమాట. మనం పండించుకున్నాం కదా ఆర్గానిక్గా, మనం ఇట్లా ఆర్గానిక్గా పండిస్తున్నాం కదా, రుచి అయితే భలే అద్భుతం. మీరు అనుకుంటుండొచ్చు అబ్బా భలే ఊరిల్లిస్తున్నావు అని, మీరు వండుకొని తింటే తెలుస్తుంది ఇట్లాంటి ఆర్గానిక్ కూరగాయలు. మనకు కూరగాయలు లేకపోయినా ఆకుకూరలు అయితే ఎప్పుడు ఉంటాయి అన్నమాట తోటలో. కూరగాయలు కూడా ఏదో ఒకటి ఉంటుంది, ఎందుకు ఉండదు, ఉంటాయి.
ఇక్కడ గిట ఉంది, పీక్కొస్తున్నారు చూడండి. మనం తెంపుతుంటే మట్టి లూజుగా ఉంటుంది కదా, ఇట్లా ఉరికొస్తుంది. మళ్ళా గట్టిగా ఒత్తేద్దాం. ఇలా గట్టిగా ఒత్తేస్తే నాటుకుంటుంది గోంగూర. ఇట్లా పీక్కొచ్చినప్పుడు వదిలేయద్దు, మళ్ళీ గట్టిగా ఇట్లా నాటేయాలి. ఇక్కడ మందార గోంగూర చూడండి, మంచిగా కాయలు వచ్చినాయి మళ్ళీ విత్తనాలకు. కానీ దీని రుచే వేరు. నేను చాలా మందికి ఈ మందార గోంగూర విత్తనాలు, ఎర్రాకుల గోంగూర విత్తనాలు పంపించిన. ఒక రెండు విత్తనాలు వేసుకున్నా ఎంతెంతో పెద్దగా మొక్కలు వస్తాయి అన్నమాట. ఇవి వర్షాకాలంలో మనకు రెండు మొక్కలకే కూర సరిపోని వస్తుంది. కానీ నేను ఒక్కొక్కరికి ఇంచుమించు యాభై దాకా విత్తనాలు పంపించిన. ఎందుకంటే మొలవయి మొలవయి అంటుర్రు, ఇక చాలా పంపిస్తే మొలుస్తాయి కదా అని చెప్పి చాలా పంపించిన. ఇంకా తోటలో అక్కడక్కడ తోటకూర ఉంది, తెంపుకుందాం. ఇంకా ఇదిగిటి ఇట్లా ఇడిచేసుకుందాం, మళ్ళీ చిగుర్లు వస్తాయి. అన్నీ గ్రీన్గా చూడండి ఆకుకూరలు. ఇలా గ్రీన్గా ఉండడానికి కారణం నేను ఇచ్చే లిక్విడ్లు అన్నమాట. మంచి లిక్విడ్లు నేను ఇచ్చేది, అన్నీ ఆర్గానిక్ లిక్విడ్లు ఎన్నో రకాలుగా తయారు చేసుకొని ఇట్లా ఇస్తున్నాను అన్నమాట. ఇక్కడైతే ఎంత గ్రీన్గా చూడండి సంచిలా. నేను సంచిలా కిచెన్ వేస్ట్ చేసి పెట్టినా కదా. ఇగో టమాటా మొక్క చూడండి ఎంత గ్రీన్గా వస్తున్నాయో. అలాగే ఇట్లా ఆకుకూరలు గిట్ట గ్రీన్గా వస్తున్నాయి. అలాగే ఎరువులో ఇట్లా అన్ని తెల్లగడ్జేరు విత్తనాలు గిట్ట మొలుస్తున్నాయి. ఇక్కడ గిట్ట చూడండి, భలే ఉంది కదా తోటకూర. ఇక్కడైతే మొత్తం కాయ కాస్తుంది. ఇంతకుముందు అంతా తెంపేసుకున్నా, మళ్ళీ చిగురు వచ్చి మళ్ళీ కాయ కాస్తుంది. ఇక్కడ పీకేసుకుందాం. చూడండి, ఏ కుండీలలో చూడు తోటకూరలే, ఆకుకూరలే, గంగవాయిల కూరనే, ఇట్లా లేత కూరలు. ఆకుకూరలకైతే మనకు లోటే ఉండదు అనమాట.
ఇంకా ఎండాకాలం వచ్చిందంటే ఖాళీగా ఉన్న కుండీలు మట్టి అనేది కింద వేసేసుకోండి. నేను మొత్తం అట్లే చేస్తున్నా. ఏం కూరగాయ మొక్కలు లేవు కదా, లేనందుకు నేను అన్నీ అట్లా ఎండకి వేసుకొని మళ్ళీ గంపలలో నింపుకొని పెట్టేసుకుంటున్నా. చూడండి, ఇదొక రకమైన తోటకూర. మనకు తోటకూరలలో గిట చాలా రకాలు ఉన్నాయి. కోయిగూర అంటారు దీన్ని. ఇది ఎరువులో వచ్చింది చూడండి. ఎరువులో మనకి ఇట్లాంటి న్యాచురల్ ఆకుకూరలు వస్తాయి అన్నమాట. మనం విత్తనం వేయకున్నా సరే మన పొలాలలో ఉంటాయి కదా, అలా ఎరువులో వస్తాయి అన్నమాట. కానీ మంచి రుచి. ఇప్పుడు బచ్చల కూర తెంపుకుందాం. బచ్చల కూర గిట చూడండి, ఒకే ఒక్క మొక్క మంచిగా ఇగో ఇట్లా తీగ వారుకుంటూ ఇగో ఇట్లా పైకి పోయింది చూడండి. మనకు ఈ ఒక్క మొక్కకైనా పప్పులోకి సరిపోని కూర వస్తుంది. చాలు. మనం ఉట్టి పప్పు చేసుకోకుండా ఇలా ఆకుకూరల పప్పులు చేసుకుంటే మనకి పోషకాలు అనేటివి మనకు మన బాడీకి అందుతాయి అన్నమాట. మన శరీరానికి పోషకాలు అనేటివి అందుతాయి అన్నమాట. ఈ బచ్చల కూర గిట అంతే, ఒక్కసారి ఇత్తనం వచ్చిందంటే అవే రాలుతుంటాయి, అవే మొలుస్తుంటాయి ఎక్కడ పడితే అక్కడ. చూడండి చక్కటి బచ్చల కూర. అలాగే అక్కడక్కడ పాలకూర ఉంది, పాలకూర గిట తెంపుకుందాం. ఇవన్నీ పాత మొక్కలు, మళ్ళీ కొత్త గిట పెట్టుకున్నా. ఇక అప్పటి వరకు ఇట్లా పాత మొక్కలకు వచ్చింది మనం వాడుకోవచ్చు. కొంచెము పాత మొక్కలు ఏమవుతుందంటే ఆకు అనేది ముదిరినట్లు అనిపిస్తుంది, అంటే మందం అనిపిస్తుంది, ఇక జరంత టేస్ట్ కాదు. అందుకనే ఒక నాలుగైదు సార్లు తెంపుకొని తీసేసుకోవాలి. ఇంకా అక్కడక్కడ ఇట్లా కుండీలలో కొన్ని పాలకూర మొక్కలు గిట్ట ఉన్నాయన్నమాట. ఏవైనా మన ఇంటికి సరిపోనైతే వస్తాయి. మా తోటలో అయితే నేను అట్లా పెట్టుకుంటా, సాలసాలను అయితే రావు. మీరు చూస్తుర్రు ఇప్పుడు నేను తెంపుతుంటేనే. నేనైతే అట్లా పెట్టుకుంటా అన్నీ. మా ఇంట్లో ఇప్పుడు నలుగురం ఉంటాం కదా, నలుగురికి సరిపోని కూరగాయ మొక్కలు నేను పెట్టుకుంటాను అనమాట. ఒకటి రెండు ఒకటి రెండు పెట్టుకోను. ఇంచుమించు మూడు వందల కుండీలు ఉన్నాయి. అన్ని కూరగాయలు, ఆకుకూరలు, పువ్వులే. నా దగ్గర పండ్ల మొక్కలు లేవు, తక్కువ అనమాట. మనకైతే రోజు ఆకుకూరలు కూరగాయలు అవసరం కాబట్టి ఇవి ఈజీగా వస్తాయి కాబట్టి మనం ఏవైనా ఈజీగా వచ్చేటివే వండించుకోవాలి. చూడండి అంతా ముదిరిపోయింది. ఇవన్నీ తీసేసుకునేటివే. ఆల్రెడీ కొన్ని తీసేసిన, ఇంకా మళ్ళీ ఇవి గిట ఏం మొత్తం తీసేసుకుంటే కూరకు కష్టం అవుతుంది కదా. ఇక ముదిరిందో ఏదో కొంచెం అయితే మనకి ఇట్లా వస్తుంది కదా.
మనం బయటికి వెళ్లకుండా ఇట్లా తోటలో వచ్చి ఇన్ని రకాల ఆకుకూరలు, ఇన్ని రకాల కూరగాయలు మంచిగా తెంపుకుంటున్నాం కదా. ఇక్కడ గిట కొంచెం ఉంది, తెంపుకుందాం. ఓపి తెంపితే మస్తు వస్తుంది, కానీ నేను ఓపను. ఇక చూడండి ఇంత వచ్చేసింది పాలకూర గిట. ఇంకా అలాగే ఒక కరివేపాకు రెమ్మ గిట తెంపుకుందాం. ఇదైతే మొత్తం ముదిరిపోయింది, చాలా రోజులు అయితే తెంపక. ఇక మంచిగా గిట్లయితే ఇడుచుకుందాం. చూడండి కిందిదంతా ముదిరిపోయింది. ఇట్లా ఒక మండి ఇడ్చుకుంటే ఇక చూడండి ఇంత మండ అయితే ఇడ్చుకున్నాం. ఇది ఇడ్చుకున్నాం కదా, ఇక్కడ నుంచి మళ్ళీ చిగుర్లు వచ్చేస్తాయి. మనం ఆ చెట్లకు తెంపుకునే వరకు ఇవి వచ్చేస్తుంది. ఇట్లా ఒకటి తెంపితే ఒకటి ఎప్పుడు ఉంటుంది అనమాట తోటలో. కరివేపాకు మొక్కలు అయితే ఇంచుమించు నాలుగు ఐదు ఉండాలి, ఎందుకంటే మనం కుండీలలో కదా పెట్టుకునేది. ఇగో నేను ఇట్లా ఇరవై లీటర్ల బకెట్లో పెట్టుకున్నా. అలాగే ఇక్కడ గిట చూడండి, ఇది ఇరవై లీటర్ల బకెటే, ఇక్కడ ఒక మొక్క. అలాగే ఇక్కడ ఒక సిమెంట్ కుండి, ఇందులో గిట ఒక మొక్క. అలాగే ఇక్కడైతే ఇక పెద్ద కుండి చూడండి, దీనికైతే ఎంత ఆకు వస్తుందో. ఇది ఇంతకు ముందు ఇచ్చింది అనమాట. చూడండి, ఇంకా ఎప్పుడు ఈ కరివేపాకు మన ఇంట్లోనే ఉంటుంది, రోజు అవసరం కదా మనకు కరివేపాకు అయితే, అందుకని ఖచ్చితంగా పెట్టుకోవాలి మిద్దె తోటలో కరివేపాకు. చూడండి, ఇప్పటి వరకు నేను మిద్దె తోటలో తెంపుకొచ్చుకున్న కూరగాయలు, ఆకుకూరలు, ఎన్ని రకాల ఆకుకూరలు ఎన్ని రకాల కూరగాయలు వచ్చినాయో చూడండి. అన్ని చిట్టి చిట్టి కూరగాయలే ఈ రోజైతే మా మిద్దె తోటలో. చిట్టి చిట్టి క్యాబేజీలు, చిట్టి చిట్టి ఆలుగడ్డలు, చిట్టి చిట్టి కాకరకాయలు, ఇంకా పొడుగు బీరకాయలు, కొన్ని చిట్టి చిట్టి మిరపకాయలు, అలాగే రకరకాల ఆకుకూరలు. చూడండి, ఆరు రకాల ఆకుకూరలు, ఏడు రకాల కూరగాయలు అయితే ఈరోజు మిద్దె తోటలో నేను తెంపుకొచ్చుకున్నా. మరి ఈ రోజైతే మా మిద్దె తోటలో వచ్చిన కూరగాయలు ఇవన్నమాట. మరి మీకు నచ్చిందా మా కూరగాయల హార్వెస్ట్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.